దూసికొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను.
ఇక్కడ మనం చూసినట్లయితే సిమియోను గారు ఎప్పుడో యేసు ప్రభు వారు చిన్నప్పుడే ఆమెకి ఈ యొక్క మాటను ఆయన చెప్పి ఉన్నారు. ఏంటంటే, నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును.
ఒక ఖడ్గము దూసుకొని దూసుకొని పోవును.
ఈరోజు అదే ఖడ్గము ఆమె యొక్క హృదయములోనికి దూసుకొని పోవుచున్నది. ఎంత బాధ చూడండి, ఖడ్గము దూసుకొని పోవుట అంటే అది ఎంత బాధ మనం వివరించగలుగుతామండి? వివరించలేము. ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నది ఆమె. ఈ విషయం ఆమెకి ముందుగానే తెలుసు, కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి ఆమె వెళ్తున్నది. ప్రసవ వేదన కంటే ఎంతో భయంకరమైన సిలువ శ్రమ చూసి ఆమె ఉన్న నిస్సహాయ స్థితిలో కన్నీరు మున్నీరు అవుతున్నది, అక్కడ విలపిస్తున్నది. కడ వరకు కూడా ఆమె ఏం చేసిందండి? సిలువ మొదటి నుంచి కూడా సిలువ వేసే వరకు కూడా తల్లి అక్కడే ఆ కుమారుని కనిపెట్టుకుంటూ ఉందండి. ఒక్కసారి ఆలోచిద్దాం. ఇది రెండో, ఈ యొక్క మాటకి రెండో మాటగా మనం చూసినట్లయితే భావం ఏంటంటే, కుమారుని పోగొట్టుకున్న యొక్క తల్లి ఆవేదన, ఆమె బాధ.
వేదన.
మరి మూడోది మనం చూసినట్లయితే యేసు ప్రభు వారు అప్పచెప్పిన బాధ్యత ఎవరికి అప్పచెప్పారండి? యోహాను గారికి. ఇప్పుడు మనం ఇదే చూస్తాం. ఎంతమంది శిష్యులండి?
పన్నెండు మంది.
పన్నెండు మంది శిష్యులు. ఒకరైతే మనకు తెలుసు ఇస్కరియోతు యూదా గారు, ఆయన సిలువ వేయక ముందే ఆయన వెళ్ళి ఊరేసుకోవడం జరిగింది. మరి మనం చూసినట్లయితే ఇప్పుడు ఎంతమంది? పదకొండు మంది.
పదకొండు మంది.
పేతురు గారు కూడా యేసు ప్రభు వారితో ఎంతో చనువుగానే ఉన్నారు, అవును కదండి? దేవుడు వాళ్ళని మాట్లాడి వాళ్ళతో మిమ్మల్ని మనుషులు పట్టే జాలరుగా చేస్తారు. ఎంతో ఆయనతో ఉంటా, ఆయనతో తిరుగుతా, ఆయన చేసే అద్భుత కార్యాల్లో కూడా పాల్గొనుట, ఆయన గురించి తెలిసిందంతా వీళ్ళకంతా తెలుసు, వీళ్ళకి తెలియకుండా ఏది కూడా మరుగుగా లేదు. అయినప్పటికీ కూడా అక్కడ మనము చూడొచ్చు ఎంతమంది శిష్యులు నిలబడ్డారండి ఆయన దగ్గర. ఆ సిలువ వేసేటప్పుడు ఎంతమంది శిష్యులు ఉన్నారు?
ఒక్కరే, యోహాను గారు ఒక్కరే.
ఒక్కరే కనిపిస్తున్నారు మనకి. యోహాను గారు ఒక్కరే కనిపిస్తున్నారు. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే, మనం ఆయనకు అందుబాటులో ఉండాలని దేవుడు మనకు పని అప్పచెప్పడు. అంటే మనం ఆయనకు అందుబాటులో ఉంటామని దేవుడు మనకి పని అప్పచెప్పడు. కానీ ఎవరమైతే దేవునికి అందుబాటులో ఉంటామో వారికి ఆయన పని అప్పచెప్తాడు. అంటే ఇక్కడ ఎవరు అందుబాటులో ఉన్నారు?
యోహాను గారు.
యోహాను గారు. అంతేగాని దేవు యోహాను గారు నే మీరు నాకు అంటే నేను మీరు నాకు అందుబాటులో ఉండండి అని కాదు, ఆయనే తనని ఆయనకి అందుబాటులో ఉంచుకున్నాడు.
మనం ఎంతమంది ఆయనకి అందుబాటులో మనం ఉంచుకోవాలండి. మనం దేవుడి కోసం నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనని ఆయన కార్యాలకి ఉపయోగించుకుంటారు. ఈ అనుభవం కేవలం మనం చూస్తే క్రీస్తుని ఎవరైతే సంపూర్ణముగా అర్థము చేసుకుంటారో వారికే సాధ్యం, ప్రతి వారికి కాదు. అదే విధంగా మనం చూస్తే యోహాను గ్ర-, యోహాను గారు క్రీస్తుని సంపూర్ణముగా అర్థం చేసుకున్నారు. అవును కదండి? దీన్ని బట్టి మనకి ఇక్కడ అర్థమవుతుంది, ఆయన్ని సంపూర్ణముగా అర్థం చేసుకున్నారు కాబట్టి ఆయన సిలువకి చాలా దగ్గరగా ఆయన అందుబాటులో ఉన్నారు. మిగతా శిష్యులందరూ కూడా పారిపోయారు, ఒక్కరు కూడా లేరు, ఆయనతో పాలు పంచుకోవటానికి లేరు, ఆయన శ్రమలో తోడుగా లేరు. ఆయనతో ఉన్నారు మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉండి కూడా వారు ఆయన దగ్గర ఆ సమయంలో లేకపోయేది. అయితే మనం చూస్తే ఆయన తల్లి, కొంతమంది స్త్రీలు, మరి యోహాను గారే అక్కడ ఆయన విడిచిపెట్టకుండా ఆఖరి వరకు ఆయనతో ఉన్నారు. అందుకే దేవుడు యోహాను గారికి ఒక గొప్ప ప్రత్యక్షతను దేవుడు ఇచ్చారు. ఎంతమందికి తెలుసండి? ఎవరు అంటే ఆ శిష్యులలో ఉన్న వాళ్ళందరికన్నా ఆయనకు ఒక గొప్ప ప్రత్యేకతను దేవుడు ఇచ్చారు. అది ఏంటంటే ఆయనకి ప్రకటన గ్రంథాన్ని వ్రాయటానికి పత్మస్ అనే ఐలాండ్లో పరలోక రాజ్యము గురించి అంశాలు ఆయనకి చెప్పడం జరిగిందండి. ఆ గొప్ప బాధ్యత, ధన్యత దేవుడు ఎవరికి ఇచ్చారండి? యోహాను గారికి ఇచ్చారు. మనం ఎప్పుడైతే యేసు ప్రభు వారు యోహాన్ యేసు ప్రభు వారు యోహాను గారితో ఇదిగో నీ తల్లి అని చెప్పారో అతడు ఏం చేశాడండి? తనని తన ఇంట చేర్చుకున్నారు. మనం దేవునికి ఎంత సన్నిహితంగా జీవిస్తామో అప్పుడే దేవుని చిత్తం మనం తెలుసుకోగలుగుతాము. ఆయన ఎంతో బాధను అనుభవిస్తూ కూడా, అంటే క్రుషియేటింగ్ పెయిన్, క్రుషియేటింగ్ పెయిన్ అంటే the pain which comes from the cross alone is called cruciating pain. అంటే ఆ బాధను మనము వర్ణించలేము. ఆయన ఏం చేశారు? ఆయన చనిపోతా కూడా ఆయన తర్వాత ఆయన తదనంతరం ఆయన శిష్యులను ఆయన నిలబెట్టారు. అంటే నేను వెళ్ళిపోయినా సరే నా పనిని ఎవరు చేస్తారు? నా శిష్యులు చేస్తారు. అలాగైతే మనం చాలా మందిని చూడొచ్చు. మోషే గారు కూడా ఉన్నారు, కానీ మోషే గారి తర్వాత మోషే గారు ఎవరు తయారు చేశారండి? He made, he has prepared a successor or a disciple to follow the God's words after him. అంటే మోషే గారి తర్వాత ఎవరు? మోషే గారు యెహోషువ అయ్యారు, యెహోషువ తర్వాత కాలేబ్ గారు అయ్యారు. అదే విధంగా మనం పౌలు గారు కూడా చూడొచ్చు. పౌలు గారు తిమోతి గారు నిలబెట్టుకున్నారు. తిమే తిమోతి గారు ఫిలోమోను, ఫిలేమోను తీతుని, అంటే ఒక్కరి ద్వారా తర్వాత ఒకరు. అలాగే యేసు ప్రభు వారు ఏం చేశారు? ఆయన తర్వాత ఆయన ఎవరు నిలబెట్టుకున్నారు ఇక్కడ? యోహాను గారిని. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క శ్రమను బాధను అనుభవిస్తూ కూడా మరణిస్తున్న సమయంలో కూడా తన శ్రేష్టమైన బాధ్యతను యోహాను మీద, శ్రేష్టమైన ప్రేమను ఆ యొక్క తల్లి పట్ల చూపించారు. యేసుక్రీస్తు ప్రభువును మనము మాదిరి కలిగి జీవించాలి.
తల్లి తండ్రి ప్రేమ ఈ లోకానుసారమే, అవును కదండి? తాత్కాలము. కానీ మన యేసయ్య ప్రేమ శాశ్వతమైనది, ఎంతో విలువైనది. ఆ విలువైన ప్రేమ మనము తెలుసుకోవాలనుకుంటే ఆయనకి మనం ఎలా ఉండాలి? అందుబాటులో సన్నిహితంగా ఉండాలి. ఆయన రాకడకు మనమందరం కూడా సిద్ధపడే భాగ్యము, ధన్యత మనందరికీ కూడా దేవుడు అనుగ్రహించునుగాక. ఎప్పుడైతే మనం ఆయన సన్నిహితంగా ఉంటామో అప్పుడే ఆ బాధ్యతను మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడి యొక్క కొద్ది మాటలను, మూడవ మాటను దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన దేవా, మరి యొక్క మొదటి మాట, రెండు మాట, మూడవ మాటలో కూడా దేవా మీరు ఉండి నాయనా మీ యొక్క మర్మాములు తెలియజేసినందుకు మీకు లెక్కలేని వందనాలు స్తోత్రాలు సమర్పించుకొచ్చున్నాను యేసయ్య. మరి ఇక మీదట నాలుగో మాట, ఐదో మాట, ఆరో మాట, ఏడో మాటలు కూడా మీరు ఉండి ఈ యొక్క సంపూర్ణమైన మాటలు, అమూల్యమైన మాటలు, మీ యొక్క ప్రేమ మాటలు మా యొక్క హృదయములో వెదజల్లి ఉన్నారు, వెదజల్లుతున్నారని నమ్ముచున్నాను యేసయ్య. స్తోత్రం ప్రభా. ఇక్కడ మేము కాదు నాయనా, మీరే మాలో ఉండి మీ యొక్క మర్మాలు మాకు తెలియపరిచినందుకు, ఎన్నిక లేని వారు నేను ఎందుకు పనికి రాని వారము ఇట్టి విధముగా మమ్మల్ని నిలబెట్టుకున్నందుకు మీ యొక్క బంగారు పాదములకు లెక్కలేని వందనాలు స్తుతులు సమర్పించుకొంచున్నాం యేసయ్య. స్తోత్రం. ఇట్టి గొప్ప ధన్యత నాయన పెట్టకుప్పతో సమానమైన మాకు నాకు అనుగ్రహించినారు, లెక్కలేని వందనాలు స్తోత్రం. ఇక జరగబోయే కార్యములో కూడా మీరే ప్రత్యక్ష, మీరే అధ్యక్షగా ఉండి మీరే మీ సహాయం నుంచి మీ ప్రేమను వెల్లడించుకోమని మా కొరకు త్వరగా మేఘాసీనుడై వచ్చుచున్న యేసు ప్రభు ద్వారా ఈ ప్రార్థన ఆలకించమని వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరి సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, సంఘ విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నిండు మరణాతలు తెలియజేసుకున్నాను. మరణాత.
మరి చక్కగా రెండవ మాటని వివరించినటువంటి Hepsiba గారికి సంఘం తరపు.